మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని ఎస్వీ కోఆపరేటివ్ సొసైటీలో అక్రమదందా. కెమికల్ డ్రమ్ముల రీసైక్లింగ్ పేరుతో వందల సంఖ్యలో వెలసిన ప్రమాదకరం కెమికల్ డ్రమ్ముల క్లీనింగ్ గోదాంలో కడిగిన డ్రమ్ముల కెమికల్స్ ని నేరుగా నాలాలోకి వదులుతున్న కేటుగాలు. నిన్న రాత్రి నుండి సుభాష్ నగర్ తీవ్ర దుర్గంధంతో రోడ్లపై పారుతున్న రక్తపు కలర్లో ప్రమాదకరమైన కెమికల్స్. ఇలాంటి ఘటనలపై
నెంబర్ ఇవి ఎక్కడ ఫోన్ చేసుకో.
డైల్ 139 కొట్టి మనకు విజువల్ తీస్తాం కదా.
రవి.
పిల్లలు ఎక్కుతాను.
లాస్ట్ జర్నలిస్ట్ చెప్పండి.
అటు నుంచి రాలా, ఇదిగో ఆ లాస్ట్ వరకు ఎండ్. అక్కడి నుంచి డ్రైనేజ్ ఇంకా అవతలకి లేదు. మోరీ జామ్ అయినట్టు అనిపిస్తే ఇట్లా వెనక్కి వచ్చేస్తాయి అనమాట. హలో, ఇక్కడే చౌరస్తా దగ్గర ఉన్నాం, రండి.
మళ్ళీ పెట్టిన అయితే ఫీడ్ ఒక్క నిమిషం, కోడ్ 027.
అన్న, కొంచెం వెహికల్ ముందు పెట్టరా.
మేము ఆల్రెడీ ఆయనకి చెప్పినాం. ఆయన ఒక నిమిషం. ఆయన మేము ఫోన్ చేసి మేము తీస్తే దీనివల్ల రివర్స్ మా దాంట్లో వస్తుంది వాటర్. దాంట్లో
అది కూడా చెప్పండి, రోడ్డు మీద కెమికల్.
ఇది సుభాష్ నగర్ 130 డివిజన్ వెంకటాద్రి నగర్లో చౌరస్తాలో నిన్న అనుకోకుండా సాయంత్రం 6, 6:30 సమయంలో డ్రైనేజ్ నుంచి వెళ్ళి విపరీతంగా మ్యాన్హోల్ నుంచి ఓవర్ఫ్లో అయిపోయి, అవి జనరల్గా అంతటా మురుగునీళ్ళు డ్రైనేజీలు పొంగితే నల్లగా వస్తాయి. కానీ అనుకోకుండా ఇది ఒక రక్తంలాగా ఎర్రగా ఏదో కెమికల్ వాటర్ వచ్చి స్మెల్తోని దుర్గంధంగా రావడానికి చాలా ఇబ్బందులు పడడం, దారిలో మెయిన్ రోడ్లు అయిపోయి ఇది మాకు ఎప్పుడు జరుగుతున్న సమస్యనే, ఈ రోజు కొత్తగా అయిందేం కాదు. కానీ నిన్న కొంచెం ఎక్కువ అయి ఓవర్ఫ్లో అవ్వడం వల్ల తెలిసింది. అది ఓవర్ఫ్లో కాకుండా ఉంటే మాత్రం అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోయేది అది. ఇది ఇక్కడ చాలా మటుకు మాకు కంపెనీలు ఆనుకొని ఉండడం వల్ల వాళ్ళు కెమికల్ డ్రమ్ములు కడగడం కానీ లేకపోతే కంపెనీలకు సంబంధించిన డ్రైనేజీలను దీనిలో కలపడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఇది నిన్న సాయంత్రం మేము ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే వాటర్ వర్క్స్ వాళ్ళు అధికారులు ఎమ్మడే స్పందించారు, వచ్చి వాళ్ళ కంపెనీలను ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నారు. దాని మీద ఏ చర్యలు తీసుకుని నోటీస్ ఇస్తారు, ఈ సమస్య నుంచి మాకు ఎట్లా పరిష్కారం దొరుకుతుందని వేచి చూస్తున్నాము.
నిన్న సాయంత్రం 6 గంటలకి ఇక్కడ వెంకటాద్రి నగర్ చౌరస్తాలో ఇక్కడ నివసించే వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఏంటో రెడ్ కలర్ వాటర్ డ్రైనేజ్ లోంచి వస్తున్నాయి, మాకు భయం వేస్తుందని చెప్పి. ఏంటా అని చెప్పి చూడడానికి వస్తే అవి ఎలా అంటే ఒక సుడిగుండం పొంగుతున్నట్టు ఆ డ్రైనేజ్ మూతల్లోంచి ఇలా పైకి వచ్చేసింది అనమాట. ఈ మొత్తం చౌరస్తాలో ఉన్న 5 డ్రైనేజ్లోంచి పొంగుతూనే ఉన్నాయి. ఒక డ్రైనేజ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒకటే పొంగుతుంది, ఇవి ఎలా వచ్చేస్తున్నాయి ఏంటని చెప్పేసి చూస్తే మొత్తం కాలువలాగా అక్కడ బొందలగడ్డ దగ్గర స్టార్ట్ అయ్యి ఇది చివరి వరకు పొంగుతూనే ఉన్నాయి. అలా వెంటనే పీసీబీ అధికారులకు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాము. ఆ అధికారులు వచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా ఏంటమ్మా అని అడిగితే మమ్మల్ని మాకు తెలియదండి, లాస్ట్ రోడ్లో ఏమైనా వస్తున్నాయేమో అని చెప్పాము. వాళ్ళు వెళ్ళారు. తర్వాత వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నారో తెలియదు. ఈ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కాల్ చేసి మేడం ఇట్లా ఏదో రెడ్ కలర్ వాటర్ వస్తున్నాయంట అని చెప్పి వాళ్ళ మనుషులు పంపించారు. కానీ వాళ్ళు వచ్చేసరికి అవి బంద్ అయిపోయినాయి వాటర్ రావడం. వాళ్ళు మళ్ళీ పొద్దున్నే వచ్చి డ్రైనేజ్ మూతలన్నీ తీసి ఎక్కడి నుంచి వస్తున్నాయని వాళ్ళు ఎతికారు. కానీ ఆనవాళ్ళు లేకుండా ఉంది ఎక్కడి నుంచి వస్తుంది అనేది. అక్కడ రోడ్ నెంబర్ 2లో మాత్రం ఏవో కెమికల్ డ్రమ్ములు కడుగుతున్నారు, నైట్ పూట చేస్తున్నారు అనమాట దందా. అక్కడ రెడ్ కలర్ పౌడర్ ఏదో డ్రమ్ముల నిండా నింపి ఉంది. ఆ పౌడర్నే ఏదో కెమికల్లో మిక్స్ చేసి వదిలినట్టు మాకైతే అనుమానంగా ఉంది. అదే రోడ్లో అలా నీళ్ళు వచ్చినట్టు మరకలు ఉన్నాయన్నమాట. ఆ వాటర్ మూలన రాత్ర దుర్గంధం, కాలు తీసి ఆ వాటర్లో పెట్టాలంటే చాలా భయంకరం, భయం వేసేసి ఇవతల ఒడ్డు ఎక్కడుందో చూసుకుని నడుస్తున్నారు. ఇంట్లోంచి బయటికి రావాలన్నా భయపడుతున్నారు. బండ్ల మీద వెళ్ళే వాళ్ళు వెళ్తే ఆ వాటర్ మీద పడిపోతే ఏమో, మనం జారి పడిపోతామేమోనని చాలా నిదానంగా వెళ్ళారు. ఒక చిన్న బాబు కూడా వాటర్లో పడిపోయాడు అనమాట. వెంటనే అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. పొద్దున్నే టీవీ వాళ్ళందరూ వచ్చారు, మొత్తం అంతా విజువల్స్ అన్ని తీసుకున్నారు. దీనికి వెంటనే పరిష్కారం దొరికితే బాగుంటుందని చూస్తున్నాము. ఇంతకుముందు పీసీబీ వాళ్ళకి, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము కంప్లైంట్ లెటర్లు ఇచ్చి ఉన్నాము. ఒక 100 లెటర్ల దాకా ఇచ్చాము. కానీ వాళ్ళు వస్తున్నారు, మరి వాళ్ళ దగ్గరకు వచ్చి లంచాలు తీసుకుని వెళ్ళిపోతున్నారో ఏమో తెలీదు. వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, అంతే యాక్షన్ తీసుకున్నట్టు వచ్చి అంతా చూస్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. మేము వాళ్ళు వచ్చి పట్టించుకుంటారు కదా అని మేము యువతలకు వచ్చేస్తున్నాం. కానీ అవి మాత్రం బంద్ అవ్వాలి. రెడ్ జోన్లో ఉన్నాయి 100 కంపెనీల పైన అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇంతవరకు.